తెలంగాణ రాష్ట్రంలో ఎస్ఎస్సి రిజల్ట్స్ విడుదలైనాయి. దాంట్లో బ్రిలియంట్ గ్రామర్ హై స్కూల్స్ 40 బ్రాంచెస్లో కూడా మంచి మార్క్స్ వచ్చినాయి. అందరు కూడా పాస్ అయినారు. వారికి అందరు కూడా బ్రిలియంట్ గ్రామర్ స్కూల్ మేనేజ్మెంట్ తర్వాత స్టాఫ్ తరఫుకెళ్ళి వాళ్ళకు కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నాను. అదేవిధంగా మరి 587 మార్క్స్ ఇక్కడ బ్రిలియంట్ గ్రామర్ స్కూల్లో హైయెస్ట్ మార్క్స్ వచ్చినాయి. 1607 స్టూడెంట్స్ అపియర్ అయినారు. ఒక 2-3 స్టూడెంట్స్ మిస్ అయినట్టున్నారు. అదేవిధంగా 550 అబోవ్ మరి 680 స్టూడెంట్స్, 500 అబోవ్ ఒక 850 స్టూడెంట్స్, బిలో 577 స్టూడెంట్స్ మరి ఇక్కడ మార్క్స్ సాధించినారు. వీరికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి వారే విద్యాశాఖను కూడా చూస్తున్నారు. ఫస్ట్ టైం హైయెస్ట్ రిజల్ట్స్ కూడా 10th క్లాస్లో ఎస్ఎస్సి రిజల్ట్స్ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం మార్క్స్తో పాటు, సబ్జెక్ట్ మార్క్స్తో పాటు గ్రేడింగ్ కూడా ఇవ్వడం జరిగింది. This is like CBSE వాళ్ళు కూడా ఇస్తున్నది కూడా అదే మాదిరిగా ఇప్పుడు ఈ 10th class SSC కూడా ఈ స్టేట్ గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే విధంగా ఇవ్వడం జరిగింది. అంటే కొంతమంది గ్రేడింగ్ అని మార్క్స్ అని కన్ఫ్యూజన్ ఉంటుంది. దాన్ని ఇప్పుడు మెమోలో కూడా అవి రెండు కూడా ఇస్తారు, గ్రేడింగ్ ఇస్తారు, అదేవిధంగా మార్క్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు పాస్ అయినటువంటి స్టూడెంట్స్ అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్లో కూడా హైయెస్ట్ రిజల్ట్స్ వచ్చింది. నిజంగా చెప్పాలంటే ప్రైవేట్ స్కూల్స్ కంటే ఈ సంవత్సరము గవర్నమెంట్ స్కూల్స్లో హైయెస్ట్ రిజల్ట్స్ వచ్చినదని చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే హైయెస్ట్ మార్క్స్ దగ్గర కొద్దిగా దూరంగా ఉండి ఉంటారు. అక్కడ కూడా మంచి మార్క్స్ వచ్చినవి. The percentage చూసినట్లయితే ఓవరాల్గా ప్రీవియస్ ఇయర్స్ కంటే చాలా బాగా ఎస్ఎస్ రిజల్ట్స్ వచ్చినది. వీళ్ళకందరూ కూడా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ఉంటూ ఉంటాయి. ప్రపంచ స్థాయిలో మన స్టూడెంట్స్ అందరు కూడా వెళ్తున్నారు. అక్కడ యుఎస్ఏ కానీ, ఆస్ట్రేలియా కానీ, న్యూజిలాండ్, యూకే కానీ ఇలాంటి the best countries అనుకున్న దగ్గర చదవాలనే హోప్స్ తోటి మరి ప్రిపేర్ అవుతూ ఉంటుంటారు కొంతమంది స్టూడెంట్స్. ఇక్కడ చాలా యూనివర్సిటీస్, ఐఐటీస్ కానీ లేకపోతే మెడికల్ కానీ చాలా మంచి కాలేజెస్ ఉన్నా కూడా ఇది అయిన తర్వాత కూడా వాళ్ళు అబ్రాడ్లో చదవాలనేది ఇంటెన్షన్ ఉంటుంది. చదవడం అంత ఈజీగా ఉండదు. ఎందుకంటే చాలా యూనివర్సిటీస్ బయట ఉంటాయి, కానీ ఏదో ఒక యూనివర్సిటీలో కాదు, టాప్ వరల్డ్ ర్యాంక్లో టాప్ 10లో ఉండాలి అని అంటే మంచి పర్ఫార్మెన్స్, మంచి మార్క్స్ వచ్చి ఉండాల్సి ఉంటుంది. కాబట్టి దానికోసానికి ఇప్పుడు ఉన్నటువంటి స్టూడెంట్స్ అంటే ప్రపంచ స్థాయిలో కాంపిటీషన్ తట్టుకొని ఉండాలి అని అంటే ఇప్పటి నుంచి బాగా ప్రిపేర్ అవ్వాలి. అందులో ఇంటర్మీడియట్ అనేది చాలా క్రూషియల్. ఐఐటి సైడ్ కానీ, అంటే ఇంజనీరింగ్ కానీ, మెడికల్ సైడ్ కానీ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇప్పటి నుంచే చాలా బాగా 2 సంవత్సరాలు కష్టపడ్డట్లు అయితే మంచి ఫ్యూచర్ ఉంటుంది. మరి ఇప్పుడు అలాంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మన దగ్గర కూడా చాలా ఎక్కువగా ఐఐటి సీట్స్ ఇండియాలో బాగా పెరిగినాయి. ప్రతి రాష్ట్రంలో కూడా ఐఐటి ఇన్స్టిట్యూషన్ కూడా స్థాపించారు కాబట్టి అందులో కూడా కాంపిటీషన్ ఉంది. నో డౌట్ సీట్స్ కూడా బాగా పెరిగినాయి. అలానే స్టూడెంట్స్ కూడా కాంపిటీషన్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఆ తర్వాత కూడా మరి ఈ వరల్డ్ వైడ్ కాంపిటీషన్ మరి దాన్ని అంత దూరం వెళ్ళాలి అంటే బాగా కష్టపడాలి. ఇవే కాకుండా సివిల్ సర్వీసెస్లో కూడా మన దగ్గర ఇప్పటివరకు కూడా సక్సెస్ అయినారు బ్రిలియంట్ గ్రామర్ స్కూల్ నుంచి. మరి దానికి కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి దానికోసం కూడా మరి అది కూడా ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ లాగా ఫీల్ అయ్యి మరి ఒక 5 ఇయర్స్ బాగా వర్క్ చేస్తే మరి ఇక్కడ బ్యూరోక్రాట్స్గా తెలంగాణ రాష్ట్రం కావచ్చు, భారతదేశంలో కానీ మరి మంచి పొజిషన్లో అందరూ డ్రీమ్స్ అయితే అలా ఉంటాయి స్టూడెంట్స్కి, పేరెంట్స్ కూడా అలా ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. దానికి అనుగుణంగా బాగా కష్టపడి చదవాలని చెప్పేసి అందరు కూడా నేను కంగ్రాట్స్ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి తెలంగాణలో హైయెస్ట్ రిజల్ట్స్ ఎస్ఎస్సిలో గతంలో ఎప్పుడు రాని విధంగా ఇప్పుడు వచ్చినందుకు విద్యార్థులకు అందరికీ కూడా తెలంగాణలో చదివినటువంటి ఎస్ఎస్సి విద్యార్థులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.
This is the 39th year of academic year we completed this year. And in all these years, year by year, we are getting good results. For this, I thank our chairman, sir, for motivating us, and also the principals, the staff, the students, and especially the parents who are always backed Brilliant Group all these days and supported us to achieve the great results. And today, I'm very happy to announce the highest result that I just want to let it come out of from the chairman, sir, the highest result. Sir, I request you to announce the highest mark of Brilliant, sir, please.